ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోరుట్లకు చెందిన దాసరి రాజశేఖర్ అనే గిరిజన యువకుడు కిడ్నీ సమస్యతో సికింద్రాబాద్ యశోదా హాస్పిటల్లో చేరారు. హాస్పిటల్ యాజమాన్యం మూడు లక్షల రూపాయలు కట్టించుకుని కరోనా పేరుతో రోగిని తల్లిదండ్రులకు చూపించకుండా ఆరు లక్షల రూపాయలు అదనంగా డిమాండ్ చేసింది. ఈ విషయం తెలుసుకున్న దాసరి రాజశేఖర్ తల్లిదండ్రులు ఆవేదన చెందారు. వారు అనేక మంది బంధువులు, ప్రజా సంఘాల నాయకులు, స్థానిక ఎమ్మెల్యే, సర్పంచ్లను ఆశ్రయించినప్పటికీ ఎవరూ పట్టించుకోలేదు. ఈ కష్ట సమయంలో సహాయం చేయగలరని kandela Venkateswarlu గురించి తెలుసుకుని వారు రెండు వేల ఇరవై ఆగస్టు నాలుగున ఆయనకు ఫోన్ చేశారు. వెంటనే స్పందించిన kandela Venkateswarlu యశోదా హాస్పిటల్ కు వెళ్లి డాక్టర్లతో మాట్లాడడానికి ప్రయత్నించగా వారు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీంతో kandela Venkateswarlu సోషల్ మీడియా ద్వారా ఈ విషయాన్ని ప్రచారం చేశారు. అనేక మంది కుల సంఘాల, ప్రజా సంఘాల నాయకులకు ఫోన్ చేసినప్పటికీ ఎవరూ స్పందించలేదు. మా సంఘం గొప్ప, మా సంఘం గొప్ప అని చెప్పుకునే నాయకులు కూడా సహాయం చేయలేదు. kandela Venkateswarlu ఒంటరిగా రెండు రోజుల పాటు హాస్పిటల్ యాజమాన్యంతో పోరాడారు. ఆ పోరాటం ఫలితంగా హాస్పిటల్ యాజమాన్యం దాసరి రాజశేఖర్ ను కుటుంబ సభ్యులకు చూపించి అదనంగా అడిగిన ఆరు లక్షల రూపాయలను మాఫీ చేసింది. అయితే రెండు వేల ఇరవై ఆగస్టు ఐదు రాత్రి ఆక్సిజన్ సాయంతో కోరట్లకు తీసుకువెళ్తూ ఉండగా దాసరి రాజశేఖర్ మరణించారు. ఈ దుర్ఘటనపై kandela Venkateswarlu తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్టులో kandela Venkateswarlu రిజర్వేషన్ ఫలాలు పొందుతూ తమ స్వార్థం కోసం మాత్రమే పనిచేసే కొంతమంది నాయకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కులం, సంఘం, ప్రాంతం పేరుతో ఆపదలో ఉన్నవారికి సహాయం చేయని ఈ సమాజంపై ఆయన విమర్శలు చేశారు. డబ్బున్న వాడికి ఒక న్యాయం, పేదవాడికి మరో న్యాయమా అని ప్రశ్నిస్తూ దాసరి రాజశేఖర్ గిరిజనుడిగా పుట్టినందుకే ఈ దుస్థితి ఎదుర్కొన్నారని ఆవేదన చెందారు. ఈ విషాద సమయంలో కనీసం ఫోన్ చేసి పరామర్శించని మహానటుల మధ్యన బతుకుతున్నామంటూ కన్నీటి వీడ్కోలు పలికారు.
కొడుకు నడుచుకుంటూ పోలేదా? ఒక్క అద్దాలు కూడా
నా నాన్న ఎట్లా నడుచుకుంటూ వచ్చిండో నా నాన్న నడుచుకుంటూ రావాలి, బయటికి నడుచుకుంటూ రావాలి, తుక్కు తుక్కు రావాలి, తుక్కు తుక్కు రావాలి, తుక్కు రావాలి.
ఒక్క అద్దాలు కూడా ఉంచాలి. కొడతారా? తుక్కు తుక్కు కావాలా? తుక్కు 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 కావాలి. రోజు ఎంత మాట్లాడుతున్నారు? మట్టి చూపెట్టారా?
చెప్తున్నా కదా,
నాకు మట్టి చూపెట్టి రాజశేఖర్ ఆరో రూముల రాజశేఖర్ రాజశేఖర్ ఎన్నిసార్లు కాలు మొక్కాలి?
నీకన్నా పెంచిండ్రు.
సంఘం తరపున
తీయక సార్ ప్లీజ్ ఒకసారి దయచేసి ఆపండి. ఒకే ఫోన్ మాట్లాడుతున్నాం, ఏం పెడుతున్నావు బయట?
తీయాలి, వీడియో తీయాలి, తుక్కు తుక్కు కావాలి, తీయాలి. మేము చచ్చినా పర్వాలేదు.
ఎవరి మీద ఎవరి మీద?
పర్వాలేదు.
తీసే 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 ఏ కనిపించే తీసే.
కాఖాలీలో ఉంటారు.
సారు
కిట్టగా కిట్టగా
మాది ఫస్ట్ నందిపేట బతికొచ్చినాం కోర్టులకు. కిడ్నీలు ఖరాబైంది, నా కొడుకు దొరకొచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం. నా కొడుకు నడుచుకుంటూ డాక్టర్లకు పోయిండు. డాక్టర్లకు పోయిన పేషెంట్లు చూపెడతలేదు. నాలుగు లక్షలు కట్టినా ఇంకా ఐదు లక్షలు కట్టమంటున్నాడు. నా కొడుకు లేని మాట అంత కరోనా వచ్చింది అంటున్నారు. మాకు లేని ఇబ్బంది పెడుతున్నారు. మేము గరీబ్ వాళ్ళం, మాకు ఏం లేదు. అప్ప సప్ప తెచ్చి కట్టినా, మాకు అప్ప సప్ప తెచ్చి కట్టుకున్నాం. మేము కోరుకున్నాం. అది
ఏం కావాలా?
అడిగిన కొద్ది ఇంకా డబ్బులు కట్టమంటున్నారు. మేము పూటకు లేని వాళ్ళము.
అరే
అట్లా కాదు, నేను ఇప్పుడు నాలుగు లక్షలు కట్టినా ఇంకొక ఐదు లక్షలు కట్టమంటున్నాడు. నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఉన్న కాడికి కట్టినా నా కొడుకులు చూపెడతలేరు. నా కొడుకుని చంపేసి కూడా పైసలు కట్టమంటున్నారు.
కరోనా
కరోనా వచ్చిందని పెడుతున్నారు. లేని మాట అంతా నా కొడుకు రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి, నేను ఇస్తానా నేను ఇస్తాను.
ఓ ఓ
ఎంత మాట కొట్ట మీద తంతాను. ఎంత పడతా ఎంత పడతా
బాగా బాగా
డాక్టర్ని.
నేను చెప్తున్నా, వాళ్ళ బాధలో ఉన్నారు.
నాలుగు లక్షలు కట్టినా నీ కొడుకుని మంచిగా చేస్తామ్మా, నీ కిడ్నీలు అన్నారు.
వ్యాపారం చేసుకుంటాం,
తల్లి కిడ్నీలు నేను ఇస్తానా.
తింటాం, మా రాజ కలుతాం.
మళ్ళీ ఇప్పుడు కరోనా అంటున్నారు. అది కరోనా కాదు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు
అరే దుర్మార్గం. ఇప్పుడు ఆమె గిరిజన మహిళ, ఆ కొడుకు రాజశేఖరు కోరుట్ల కోరుట్ల వాళ్ళ కొడుకు బాగలేదని కిడ్నీ ఫెయిల్యూర్ అయినా ఇక్కడ తీసుకొచ్చారు యశోద, సికింద్రాబాద్ యశోద హాస్పిటల్.
రాజశేఖర్ నా కొడుకు.
ఆ కొడుకు రాజశేఖరు, నా ముగ్గురు కొడుకులుండ ఇక్కడ కిడ్నీ బాగలేదని తీసుకొస్తే కోవిడ్ అని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఒకసారి ఆలోచించండి. ప్రజల్ని రక్త మాంసాలని పిప్పి పీల్చు చేస్తున్నారు ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్. ఈ దౌర్జన్యం నశించాలా? ఎందుకంటే ఆమెకు చూపెట్టకుండా పది రోజుల దాకా ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని మూడు లక్షల రూపాయల దాకా పైసలు కట్టించుకొని ఇప్పుడు ఐదు లక్షలు కడితేనే ఐదు లక్షల రూపాయలు కడితేనే మీ బాబుని చూపిస్తామని చెప్పడం ఆ దుర్మార్గం. ఒక్కసారి ఆలోచించాలా? మానవతా కోణంతో ఇక్కడ ప్రతి ఒక్కరు ఆలోచించాలి. యశోద హాస్పిటల్ ఇది యశోద హాస్పిటల్, ఇది చాలా దుర్మార్గం. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్. వీళ్ళ బాబు కోరుట్ల, వీళ్ళు నిరుపేదలు, ఏదో తట్టలు పుట్టలు అల్లుకొని చీపుర్లు కట్టుకొని ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, కూలి పనులు చేసుకొని అప్పో సప్పో తీసుకొచ్చుకొని ఇక్కడ అమౌంట్ కడితే మూడు లక్షల రూపాయలు కట్టి ఐదు లక్షలు కట్టమంటున్నారు. అక్కడ డాక్టరు కిడ్నీ పేషెంట్ ఊర్మిళ ఊర్మిళ ఆనంద్ మేడం అని చెప్పారు. ఇంకా కట్టమని ఇది చాలా మంచిది కాదు. జంట జంట అసత్యం.
ఉర్మిళ మేడం ఐదు లక్షలు కట్టమంటున్నది, ఇంకా మూడు లక్షలు కట్టినా.
ఇది అన్యాయం, ఇది చాలా ఘోరం.
ఉర్మిళ మేడం కరోనా వచ్చింది అంటుంది, మళ్ళీ అది కరోనా కాదు, కిడ్నీలు ఖరాబ్ అయిందని వచ్చినాం మేము.
ఇది సార్ ఆలోచించాలి. జనాల్ని నిరుపేదలు ఉంటారు, నిరుపేదల్ని ఇలా నిరుపేదల్ని ఇలా పిప్పి పీల్చడం వాళ్ళు ఎక్కడి నుంచో వస్తుంటారు సరే.
కిడ్నీలు ఖరాబ్ అయింది అని వస్తే ఇప్పుడు కరోనా అంటున్నారు. మూడు లక్షలు కట్టినా మళ్ళీ ఇప్పుడు ఐదు లక్షలు అడుగుతున్నది ఉర్మిళ మేడం.
ఇది చాలా అన్యాయం, దుర్మార్గం ఇది.
నా కొడుకుని చూపెడతలేదు, పది రోజులు వస్తే నా కొడుకుని చూపెడతలేదు,
కాబట్టి దీన్ని మా ప్రతి ఒక్కరు మానవతావాదులు, రాజకీయ నాయకులు, ఇంకెవరైతే సీఎం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు ట్విట్టర్లో పెడితే, మీరు పోస్టులు పెడితే ఎమ్మటే స్పందిస్తారు.
నా కొడుకుని చూపెడతలేదు కొడుకా. మరి మూడు లక్షలు కట్టినా ఇప్పుడు ఐదు లక్షలు కట్టమంటుంది.
ఇలాంటి నిరుపేదలు మీరు స్పందించాలా? మీ స్థానిక కోరుట్ల ఎమ్మెల్యే గారు కానీ, అక్కడ మినిస్టర్ గారు కానీ ఇలాంటి నిరుపేదలు మీరు ఆదుకోవాలని ఈ సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.
కిడ్నీలు ఖరాబ్ అయింది అని నేను వస్తే కరోనా వచ్చింది అని నా కొడుకుని చూపెట్టలేదు. ఐదు ఆరు రోజులు ఇవాళ
ఎందుకంటే ఇలాంటి హాస్పిటల్లో నిరుపేదలు వస్తుంటారు, వాళ్ళు లేకనే వచ్చారు మిమ్మల్ని నమ్ముకొని. ముందే చెప్పాలా? ముందు చెప్పకుండా ఇవాళ వారం పది రోజులు పెట్టేసి ఇప్పటికే ఐదు లక్షల రూపాయలు బిల్ అయింది, మూడు లక్షలు కట్టిరు, ఇంకా మిగతా కట్టండి, లేకపోతే కట్టకపోతే మీకు అబ్బాయిని చూపెట్టడం అనడం అది చాలా హేమమైన చర్య. కాబట్టి మీకు కూడా పిల్లలు చాలా ఉంటారు, మీకు మానవత్వం ఉంటుంది, మీకు కుటుంబాలు ఉన్నాయి. ఇలా మీరు మనుషుల రక్తమాంసంతో మనుషుల వాళ్ళ డిస్టెన్స్ పెట్టి చేయడం దుర్మార్గం. దీన్ని ఆలోచించండి. లేకపోతే మాత్రం గిరిజన సంఘాల ద్వారా, ప్రజా సంఘాల ద్వారా తీవ్రమైన చర్యలకు మేము దీన్ని మేము హెచ్చరిస్తున్నాం. దీని ఏమన్నా ఈ అబ్బాయికి ఏమైనా అయితే మాత్రం, ఈ గిరిజన రాజశేఖర్ అనే అబ్బాయికి ఏమైనా అయితే మాత్రం ఈ ఏదైతే యశోద యాజమాన్యం మాత్రం పూర్తి బాధ్యత పూర్తి బాధ్యత వహించాలని, పూర్తి బాధ్యత పూర్తి మూల్యం మూల్యం కూడా చెల్లిస్తుంది. అది మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. ఆ అబ్బాయికి ఎలాంటిది జరిగినా కూడా దానికి పూర్తి బాధ్యత యశోద యశోద ఎండి ఎండి గారు మీరు ఒకసారి ఆలోచించండి.
ఉర్మిళ మేడమే.
మీరు మాత్రం ఆ పేషెంట్ని లేకపోతే మీకు వాళ్ళ బాబు బతకలేవు బతక బతకలేడు అన్నప్పుడు మీరు పంపించారు. వారం పది రోజులు పెట్టుకొని కిడ్నీ పేషెంట్ తీసుకొని ఆల్రెడీ ఇక్కడికి నడుచుకుంటూ తీసుకొచ్చినారు. ఇప్పుడు ఇలా చేయడం అది కరెక్ట్ కాదు,
ఒకసారి కూడా చూపిస్తలేరు.
సారీ అమ్మా, ఇండి ఇండి అమ్మ సొన్నమా నీ కోరుకు.
అది కరెక్ట్ కాదు. రైట్.
కోరుట్ల కోరుట్ల ఏదో కిడ్నీ ఖరాబ్ అయిందని వస్తే, ఆ కిడ్నీ ఖరాబ్ అయిందని వచ్చి నడుచుకుంటూ వస్తే యశోద హాస్పిటల్ అయితే బాగా చూస్తారని, యశోద హాస్పిటల్ అయితే బాగా చూస్తారని, కరోనా రాలేదు, ఏం రాలేదు, ఒట్టిగానే కిడ్నీ ప్రాబ్లం ఉన్నది చూసుకుందామని మంచిగా చేస్తారని నమ్మి వస్తే మూడు లక్షలు కట్టించుకొని పిల్లగాని మంచిగా చేస్తామని పిల్లగాని మంచిగా చేస్తామని మళ్ళా ఆరు లక్షలు అడుగుడు, మంచిగా అవుతుందని అడుగుడు. పేషెంట్కు ఊపిరి ఊపిరి ఆడేటట్టు ఏదో సాక్ష్యం ఇదో అది పెట్టి మోసాలు చేస్తుర్రు. ఇది హాస్పిటల్ కాదు, ఇది ఇది దౌర్జన్యం బాగా చేస్తుర్రు. ఇక్కడ మా పెద్ద మనిషి ఉండే పట్టుకనే వాళ్లకు వెంకటేశ్వర్ల గారు ఉండే పట్టుకనే మాకు సాయం చేసిండ్రు. వాళ్ళు గేట్ల కాడ వాళ్ళు పేదోళ్ళు బుట్టలు తట్టలు అమ్ముకొని ఘోరంగా అది ఘోరంగా అప్పులు తీసుకొచ్చి హాస్పిటల్లో కట్టి ఏదో ఒక విధానంగా కట్టుకొని వాళ్ళ తల్లి తండ్రి ఏడ్చుకుంటా బాధపడుకుంటా పోతుంటే వెంకటేశ్వర్ల సార్ గారు వచ్చి మాకు మేలు చేసి అందరితోటి అందరితోటి మాట్లాడి డాక్టర్లతోటి మాట్లాడి ఆయన ముట్టుకొని ఆ అది ఏదో కర్ణ కేసని కర్ణ కేసాని మళ్ళా ఉల్టా మాట్లాడి మళ్ళా డబ్బులు గుంజనీకి ఏదో విధానంగా చేస్తుర్రు. ఇటువంటి హాస్పిటల్లో న్యాయం జరగాలి, న్యాయం అనేది జరగాలి, న్యాయం జరగాలి. ఏ ఆప ఏ ఏ ఆపద వచ్చినా గాని, కాలు ఇరిగినా గాని, ఏ జ్వరం వచ్చినా గాని, ఏ దగ్గు పరిచయం వచ్చినా గాని, ఏ ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్ జరిగించాలి. లేకపోతే అంత కర్ణనే అంత కర్ణనే అనుకుంటా డబ్బులు గుంజేసి తల్లిదండ్రి కడుపు కాల్చుడు న్యాయం కాదు. అది కర్ణ రాలేదు, అది కర్ణ కాదు. మేము ముట్టుకున్నాము పేషెంట్ని, అందరం తాకినాము. మాకు వస్తే వాళ్ళందరికీ వచ్చినట్టే సమానంగా. వెంకటేశ్వర్ల గారు చాలా ముట్టుకున్నారు. మూడు రోజులు కండల వెంకటేశ్వర్ల గారు మూడు రోజుల నుంచి ఇక్కడనే అన్నము కూడు ఏది ఠికానా లేకుండా భార్య పిల్లల్ని వదులుకొని మా కోసము పేదవాళ్ళ కోసము చాలా సేవ చేసుకుంటా, వాళ్ళకి ఫోన్ చేసుకుంటా, వీళ్ళకి ఫోన్ చేసుకుంటా ఏదో విధానంగా వాళ్ళని ఏదో గడ్డకు తోలియాలి. వీళ్ళు భయపడుతుండ్రు పేదోళ్ళు కష్టంలో. కండెల వెంకటేశ్వర్లు సాయం చేసిండు, వచ్చి మాట్లాడి అందరితోటి మాట్లాడి పంపించిండు. లేకపోతే ఆయన ముట్టుకున్నాడు, ఆయన ఎంతో మందికి మేలు చేస్తున్నాడు, ఎంతో మందికి ఘోరంగా ఘోరంగా పరిస్థితి ఉన్నది డాకాన్లో, బాయిగడ్డ డాకాన్, కృష్ణా డాకాన్లో.
నా పేరు లక్ష్మి, మెట్ల లక్ష్మి నా పేరు. మా బావ కొడుకే రాజశేఖర్ ఎవరు కాదు, మా బావ కొడుకు. మా యారని పేరు పోసాని, మా బావ పేరు పరశురాముడు. అంటే ఇంత కిడ్నీ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి ఇరవై నాలుగు తారీఖు తీసుకొచ్చిన మా బాబుని. మంచిగా మాట్లాడి మాట్లాడి టిఫిన్ చేసి చాలా మంచిగా నడుచుకుంటా నేను నడుచుకుంటా వెళ్ళిన పిల్లగాడు ఏంటంటే ఇప్పుడు చూపిమంటే చూపించాలి. ఎన్ని రోజులు ఈ రోజు చూపెట్టమంటే చూపెట్టలే. సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వచ్చినాం, మంచిగా చూస్తారని చెప్పేసి వచ్చినాం. మూడు లక్షలు కట్టమంటే ఫస్ట్ కట్టినాం. ఇప్పుడు ఎన్నో అట్లా మూడు లక్షలు ఐదు లక్షలు కట్టే కొద్దీ డబ్బులు తీసుకుంటున్నారు. డబ్బులు తీసుకుంటే కరోనా వచ్చింది కరోనా అని చెప్పి రిసిప్ట్ కూడా కరోనా ఇచ్చింది మాకు. మాకేం తెలియదు, మాకు చదువు రాదు ఏం రాదు. అయితే మా సంఘం తరఫున మా సంఘ పొలం పిలిచినాము. మా సంఘం అధ్యక్షులు వచ్చి మాకు సాయం చేసిండ్రు. ఇప్పుడు ఆరు లక్షలు అన్నారు, ఏడు లక్షలు అన్నారు. మా సంఘం అధ్యక్షులు వచ్చి కొంచెం మాకు మాపు చేసిండ్రు. మాకు కరోనా వైరస్ ఉన్నది అది ఉన్నది అని చెప్పిండ్రు. అయితే మా అధ్యక్షుడు పోయి మాట్లాడిండ్రు, వాళ్ళతో డాక్టర్తో మాట్లాడారు. మాట్లాడితే ఏం లేదమ్మా నాయన, కొంచెము కిడ్నీ ప్రాబ్లం అని చెప్పి మళ్ళీ కిడ్నీ పలిగింది అంటున్నారు, తలకాయకి ఎక్కింది అంటున్నారు. మరి ఇప్పుడు గ్యారంటీ లేదని చెప్పండి అని అడిగితే మాత్రం ఏ సంబంధం చెప్తలేరు వాళ్ళు. అంటే ఇప్పుడు మేము పేదవాళ్ళము, ఈ పని అతను పక్కల అమ్ముకుంటాం, మేము ఈ పరక ఆ పరక చేసుకుంటాం, కూలి పని చేసుకుంటాం. మేము మేము అప్పులు బప్పులు చేసుకుంటున్నాము. మా బావ అప్పులు తీసుకుని వస్తున్నారు. అప్పులు తీసుకొచ్చి చూపిస్తుంటారు. పది లక్షలైనా ఎక్కడన్నా అప్పులు తీసుకొచ్చి మా కొడుకుని సాధి మంచిగా చేసుకుంటున్నారు. కానీ ఆరు లక్షలు ఖచ్చితంగా కావాలన్నారు. అంటే మా సంఘంలో మా అధ్యక్షుడు వచ్చి ఆరు ఆరు లక్షలు మాఫీ చేసిండు. ఇప్పుడు పిల్లగాడు మొత్తానికి ఏం లేదు, అసలు సచ్చిన శవం పంపించిండు ఇప్పుడు మా కొడుకుని. దయచేసి కరోనా వైరస్ అవన్నీ ఏం అనుకోకండి, దయచేసి మీకు అందనాలు.
ఏం లేదు, అంత మంచిగా ఉన్నది మా బాబు కొడుకు.
సరే, ఇప్పుడు రాజశేఖర్, కోరుట్ల అబ్బాయి రాజశేఖర్, ఎరుకల రాజశేఖర్, ఆదివాసీ ఎరుకల గిరిజనుడు. అతనికి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ తీసుకొచ్చారు. గత రెండు మూడు రోజుల నుంచి, అంటే ఇరవై నాలుగు ఇవాళకి పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజుల నుంచి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ జాయిన్ చేశారు. మూడు లక్షల రూపాయలు కట్టించుకున్నారు. తర్వాత ఇక మీకు నిన్న మొన్న జరిగిన విషయాలన్నీ తెలుసు మిత్రులకి. ముఖ్యంగా పేరు పేరున మీడియా మిత్రులకి, మా మిత్రులకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలా. ఆ కరోనా తీసుకొచ్చి కరోనా వైరస్ అని చెప్పి హాస్పిటల్ వాళ్ళు ఆరు లక్షల రూపాయలు, నేను ఐదు లక్షలు ఇవాళ లక్ష రూపాయలు పెంచడం జరిగింది. ఇవాళ లక్ష రూపాయలు పెంచడం జరిగింది. దాన్ని మేము సంఘం నుంచి వాళ్ళు మాకు ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల మహిళా సంఘం వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఇవాళ పెద్ద ఎత్తున మీడియా మిత్రులు చిన్న చిన్న ఏదైతే సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి ఈరోజు నిజంగా వాళ్ళ చేతులెత్తి మొట్ట మొక్కాల. ఆ మీడియా మిత్రుల వల్ల ఈరోజు ఆరు లక్షల రూపాయలు ఆరు లక్షల రూపాయలు మాఫీ చేపించి వాళ్ళ అంబులెన్స్లనే వాళ్ళ అంబులెన్స్లనే పేషెంట్ని కోరుట్లో పంపించడం జరిగింది. అబ్బాయి పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. సరే, అయినా కూడా ఇక్కడ కరోనా అని చెప్పడం వల్ల ఇదంతా వాళ్ళు అంటే లేని వాళ్ళు ప్రజల్ని పిప్పి పీలుస్తున్న ఈ పోలీస్ యంత్రాంగం ఒకసారి ఆలోచించాలా. ఈ పోలీసు వాళ్ళు మీరు పనికిమాల విషయాలలో కేసులు పెడుతుంటారు. ఇటువంటి ప్రజల మీద మూకుమ్మడిగా మాఫియా, డాక్టర్ మాఫియా, ఇలాంటి హాస్పిటళ్ళు, కార్పొరేట్ హాస్పిటళ్ళు ఒక మాఫియా లాగా పేద ప్రజల రక్తాన్ని పీల్చుకొని తింటున్నారు. వీళ్ళ మీద మీరు కేసులు పెట్టాలని మేము చెప్తున్నాం. ఇలాంటి హాస్పిటల్ని సీల్ చేయాలి. ఇలాంటి హాస్పిటల్ ఉండడం వల్ల పేద ప్రజలకు ఏం జరగదు. కాబట్టి కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు ఒకసారి ఆలోచించండి. మీరు ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. నిజమైన పేద ప్రజల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నారు. ఎందుకంటే మేము అదే సంఘం వాళ్ళు రాకపోతే ఇవాళ ఆరు లక్షల రూపాయలు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆరు లక్షల రూపాయలు డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర కనీసం ఒక నాలుగు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఇవాళ. కాబట్టి వాళ్ళు కరోనాని భయపెట్టి ఎంతమందిని ఈ కరోనా పేరుతో భయపెట్టి ఇలా లక్షల లక్షలు గుంజుతారో ఒకసారి ఆలోచించండి. దయచేసి మీడియా మిత్రులు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలుసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని కూడా కోరుట్ల ఎమ్మెల్యే గారు, కోరుట్ల అక్కడ ఎవరైతే ఉన్నారో ఆ కోరుట్ల ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్న సర్పంచ్ గారు, అక్కడ ఉన్న వార్డు మెంబర్లు కూడా ఆ నిరుపేద ఎరుకల రాజశేఖర్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
Kalvakuntla Vidyasagar Rao.
జై భీమ్, జై ఏకలవ్య, జై జై భీమ్.
ఉంటుంది.